Bhagavad-Gita మొదటి అధ్యాయం ముప్పై తొమ్మిదో శ్లోకం. కులక్షయే ప్రణశ్యంతి కులధర్మ సనాతన ధర్మషష్ఠి కులం కృత్యమధర్మో విభవత్యుతి. కులక్షయము వలన శాశ్వతమైన పంచ వంశాచారం నశించిపోతుంది. ఆ విధంగా వంశంలో మిగిలిన వారు అధర్మ అధర్మపరులు అవుతారు. వంశంలోని వారు సక్రమంగా వృద్ధి చెంది ఆధ్యాత్మిక విలువలను పొందే విధంగా సహాయపడడానికే అనేక ధార్మిక ఆచారాలు వర్ణాశ్రమ పద్ధతిలో ఉన్నాయి. పుట్టుక మొదలుగా మృత్యువు వరకు ఉన్నట్టి వంశంలో అట్టి సంస్కారాలు పెద్దలే బాధ్యత వహించాలి. కానీ పెద్దల మరణంతో వంశంలో అటువంటి సంస్కార కర్మలు ఆగిపోతాయి. అప్పుడు వంశంలో మిగిలిన పిన్నలు అధర్మయుత అలవాట్లను తయారు చేసుకొని తద్వారా ఆధ్యాత్మిక ముక్తికి అవకాశాన్ని కోల్పోతారు. అందుకే ఏ ఉద్దేశంతోనైనా వంశ పెద్దలను వధి వధించకూడదు. హరే కృష్ణ.